సరేనండి, మా ఇంటికి అయితే కొత్త చుట్టాలు అయితే వచ్చారు, రండి. మా తోడుకోళ్ళను మా మరిది అయితే వచ్చారండి. మట్టి దిగబడి ఈ దారిని పోదేవున. బావ అయితే చికెన్ అను ఇంకా అయితే తీసుకొచ్చాడండి. ఇంకా కొత్త జంట కదా అందుకని చెప్పేసి చికెన్ తీసుకొస్తే కర్రీ అను ఇంక భోజనం వండేసేయాలి. ఇప్పుడే ఇంకోళ్ళు వచ్చారని చెప్పేసి ఇంకా అదే కాకుండా వర్షానికి రోత రోతగా ఇంకా అటుపోయి చిడిపోచ్చి అయితే బావ చండాలంగా దొక్కాడు. అందుకని కిచెన్ ఇంక ఇదంతా శుభ్రం చేశాను. కూర్చోండి.
ఇటు.
అన్నయ్య డబ్బా బండి వేసుకుని వస్తున్నాడా? సరే, మా తోడుకోవాలని మా మరిది రాగానే ఇంకా ఈ క్యాలెండర్ చూసి అక్క మీ పెళ్లి ఫోటోలు చూపాను, ఇలాగే చూపిస్తున్నాం. ఇంతవరకు మన సబ్స్క్రైబర్లు ఎవరు చూడలేదు దేవునా, ఫస్ట్ టైం ఇంకా మీరు కూడా చూసేయండి. దీనికి ఒక ఫుల్ వీడియో పెడదాం అనుకున్నాము, ఇంకా టైం కుదరట్లేదు, అంతే అయిపోతుంది. మళ్ళీ ఎద్దా మనం మాట్లాడుకున్నంత ఇచ్చేయాలి.
వద్దులే పోతా.
సరేనండి, ఫోటోలు మొత్తం అయితే ఇంకా వాళ్ళిద్దరు అయితే చూస్తా ఉన్నారు. బావ అయితే ఇంక ఇప్పుడు ఫోన్ చేశాను, కొట్టు దగ్గర ఉండాలి రాజు వస్తున్నా అని చెప్పాడు. త్వర త్వరగా చికెన్ కర్రీ అవి చేసేసేయాలి.
ఓకే అండి, ఇంటికైతే వచ్చేసాను. ఇంతాక మా చిన్నమ్మ ఇంటికి వెళ్ళి ఇంకా మా మరదల్ని అలానే మా మహేంద్రాన్ని ఇంకా రమ్మని చెప్పి ఇంకా మా మా చిన్నమ్మని అడిగి ఇంకా తీసుకెళ్ళాయా ఏమైంది ఎక్కడికైతే అని చెప్పేసి. అది కాక పెళ్ళి కూడా ఇప్పుడు కనీసం ఇంకా ఇరవై రోజుల పైన వస్తుంది. ఇంక మా తమ్ముడు ఇంతవరకు
పన్నెండు రోజులు పన్నెండు రోజులు
పన్నెండు రోజులా ఇంకా పన్నెండు రోజులు వస్తుంది. ఇంతవరకు ఇంకా మా తమ్ముని తీసుకొచ్చి ఒక చిన్న పార్టీ కూడా ఇచ్చింది లేదు అని చెప్పేసి మా మరదలకి అని చెప్పేసి ఈరోజు ఇంకా మా ఇంటికి అయితే ఇన్వైట్ చేశాను అనమాట. ఇంకా రాజకుమారి ఇంకా మా చెల్లి వచ్చిందని చెప్పేసి ఇంకా ఏదో రెసిపీ చేయబోతున్నారు. రాజకుమారి ఇంకా ఈ చికెన్ ఇవన్నీ ముందే తీసుకొచ్చాక చేసి పెడితే పోయేది, మళ్ళీ ఇంకా అమ్మాయిని ఇబ్బంది పెట్టడం ఎందుకు,
ఇబ్బంది ఏం కాదు బావా, ఇప్పుడు ఒక్కొక్కళ్ళు చుట్టాలు వస్తున్నారని చెప్పేసి అన్నీ ముందుగానే ప్రిపరేషన్ చేస్తారు.
రెడీ చేసుకొని
ఇంక ఇప్పుడు నేనేంటంటే ఇంకా వీళ్ళ ముందే ఇంకా కలిసి చేసుకుందాం అని చెప్పేసి ఇంకా నేనండి అందుకని చెప్పేసి ఒక మళ్ళీ అనుకుంటారు ఒక్కొక్కళ్ళు అయితే చుట్టాలు వస్తున్నారంటే అడవిడికి ముందుగానే అన్నీ చేసి పెడతారు.
రెడీ చేసుకుంటారు.
వీళ్ళు అసలుకి పలావ్ తింటారో చపాతీలు తింటారో ఇంకా ఏదో ఒకటి కనుక్కోవాలి కదా, వాళ్ళకి ఇష్టమైంది చేద్దామని చెప్పేసి.
కనుక్కున్నా కనుక్కోపోయినా మెయిన్ మాట ఏంటంటే ఇంకా మా పల్లెటూరులో అసలు చుట్టాలు వచ్చిన తర్వాత ఇంకా ఆ మాట ఈ మాట మాట్లాడుకుని సరదాగా ఇంకా నవ్వుకుంటూ వంటలు చేసుకుంటూ ఇంకా అందరం కలిసి చేసుకొని ఇంకా భోజనం చేస్తామండి. అది మాట మ్యాటర్. అందుకని చెప్పేసి రాజకుమారి ఇంకా ఇప్పుడు రెడీ చేసుకుంటుంది.
ఇంకా మహేంద్ర అని అడిగాను, చపాతీలు చేసాను పలావ్ చేసుకుందామా బిర్యానీ చేసుకుందామా అంటే, వదినా చపాతీలు అయ్యి ఎందుకులే ఇంకెట్టా వర్షం పడుతుంది కదా, నీకేంది ఇష్టం?
దీనికి ఇష్టం ఏంటిదో కనుక్కో. మొన్న వెజిటేబుల్ పలావ్ చేశారు కదా, ఈరోజు
అందుకే ఇంకా కొబ్బరి పొలావ్ అయితే చేస్తున్నామండి. కొబ్బరి అంటే ఇంకా ఒంటికి కూడా హెల్దీ ఫుడ్ కదా, కొబ్బరి ఎక్కువ తినమని చెబుతారు డాక్టర్లు కూడా.
చాలా బాగుంటుంది.
అందుకని చెప్పేసి కొబ్బరి పులావ్ అయితే చేస్తున్నాను. ఇంకా అదే విధంగా అయితే బాగా చికెన్ కూడా తీసుకొచ్చాడు కదా, చికెన్ కర్రీ అను కొబ్బరి పులావ్ అయితే ఇంకా దేవనా నేనైతే కలిసి చేయబోతున్నామండి.
అంటే కొబ్బరి బాగా మిక్సీ పట్టి ఇంకా కొబ్బరి పాలు తీసుకొని మన ఎసురులో నీళ్ళు పోసే బదులు కొబ్బరి పాలు పోసుకొని చేసుకుంటే టేస్ట్ ఉంటుంది కదా.
కొబ్బరి పిప్పేం కాదు, అంతా పాలతో.
ఇది ఇది ఎప్పుడన్నా మీ ఇంటికాడ ఎప్పుడు తినలేదా? ఇది మామూలుగా పల్లెటూరు చేస్తారు.
దేవన ఎప్పుడు తినలేదంట అండి.
దేవనమ్మ వచ్చే సిటీ అమ్మాయి కదా, అది తక్కువ అనుకుంటా. ఈరోజు చూడు మీ అక్కగారు చూస్తూ నేర్చుకో, సరేనా? ఇప్పుడు అమ్మ మహేంద్ర బాబు అడిగినప్పుడు చెయ్యి.
ఈ కొబ్బరి అనేది బాగా మిక్సీ పట్టేసుకొని ఇంకా పిప్పు తీసేసి ఓల్డ్ పాలు తీసుకోవాలి, కొబ్బరి పాలు.
సరే త్వరగానే మరి, ఓకేనండి. ఇంకా కొబ్బరి అన్నం ఎలా ఉంటుందో చూడండి. దాన్ని బగారా అన్నం కూడా అంటారు, అంటారో లేదో కామెంట్ సెక్షన్లో చెప్పండి.
బాగా
బగారా అన్నం సరే కానీ ఏంది అన్న మాట చూస్తున్నావు? ఓకే కానీ
త్వరగా అయితే మిక్సీ పట్టేసుకుందాం.
మిక్సీ పడుతున్నావా? మిక్సీ పట్టేసుకొని ఇంకా గ్యాస్ మీద చేస్తారా కట్టెపొయ్యి మీద చేస్తావా?
కట్ల పొయ్యి మనకి టేస్ట్.
దీవెనమ్మకి ఏం పనులు చేయకు చెప్పకాకు, నువ్వే చెయ్యి.
అమ్మ ఏం చేయదు, నేను చేస్తాను చూసి దాని తోటికే.
అది
రేపు వాళ్ళ ఆయన కొండి పెట్టారు కదా.
అన్ని పనులు ఒకసారి నేర్చుకుంటే ఆడ నేర్చుకునేది, మెల్లమెల్ల నేర్చుకునేదిలే. కానీ మొన్న వీడియో పెట్టాం కదా దీనమ్మ, మీరు అన్న మహేంద్ర బాబు ఇద్దరు కలిసి Daily Routine Vlog తీశారు కదా ఉదయం మార్నింగ్ది. చాలా బాగా మాట్లాడుతున్నావు, చాలా బాగుంది వాయిస్ అని చెప్పేసి చాలామంది అంటున్నారు.
దీని వాయిస్ బాగుంది.
చాలామంది సపోర్టింగ్ కూడా చేస్తున్నారు. మరి ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు మీరు? వన్ మంత్ పట్టిద్దా? సరే మరి ఇంకేం రాజీ, మిక్సీ పట్టుకొని ఇంకా చూపిస్తా తర్వాత.
బాగా సరే, మిక్సీ పట్టిన తర్వాత కలుద్దాం.
ఓకేనండి, కొంత సమయం తర్వాత చూస్తాను, చూపిస్తాను. మా మహేంద్ర బాబు వచ్చేసి ఏం చేస్తున్నాడో చూద్దాం. మహేంద్ర నిద్రపోతుందండి. ఇంకా ఈ కర్రీ కానీ ఇంకా భోజనం కానీ రెడీ అయిపోయిన తర్వాత వాడే తింటారులే. ఇంకా వాతావరణం మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా ఈరోజు గోగిత్తనాలు అలానే కూరగాయల విత్తనాలు తీసుకొద్దామని వినుకొని వెళ్దాం అనుకున్నాను. ఇంకొకసారి ఇంకా మన సబ్స్క్రైబర్స్ పికిల్స్ ఆర్డర్ చేశారండి. ఇంకొకసారి వినుకొండలు ఇచ్చి ఒకసారి విత్తనాలు తీసుకురావచ్చు అని చెప్పేసి ఈరోజు ఆగి రేపు వెళ్ళి ఇంకా సంబంధించిన కూరగాయ విత్తనాలు తీసుకొస్తాను. ఎల్లుండో నాటొచ్చు, అంటే చల్లిన తర్వాత గురదల అన్నాడు మా మామ, ఎట్టయిద్దో చూపిస్తాను మీకు ప్రతిదీ, ఓకేనా. ఇంకా కట్ల పొయ్యి మీద ఇంకా రాజకుమారి బగారా రైస్ అంటే కొబ్బరి అన్నం ఎలా చేస్తున్నా చూపిస్తాను. ఇంకా సువాసన ఆట ఆడుకుంటా ఉంది. మా సువాసని దారి ఇదేనండి, ఇటు నుంచి అక్కడ దాకా పోయిద్ది, ఇక్కడ నుంచి ఇటు దాకా వచ్చింది అన్నమాట. ఇంకా అంటే నీళ్ళు ఏమన్నా బకెట్లో నీళ్ళు ఉన్నాయి అనుకో, ఆ గ్లాసులో పారబోయడం చేయడం, ఇంకా ఏమంటారు బకెట్లో ఉన్న నీళ్ళు మొత్తం పారబోసినా కూరుకోదు. మా అమ్మాయి పని అది మాట. రాజకుమారి మీ మరిది వెయిటింగ్ చేస్తున్నాడు ఆకలి ఆకలి అని చెప్పేసి, అయిందా లేదా మీ తోడుకోళ్ళ వంటలో?
అయినాయి అయినాయి వెజిటేబుల్ మొత్తం.
ఇప్పుడు దాకా దీవెన కట్ చేసుకుందా? సరే తొందర బాగానే మరి చేద్దాం.
పాది తీసుకుని వెళ్ళు, నేను కూడా వస్తున్నా.
మంచినీళ్ళు బిందె తెమ్మను. సరేనండి, కొబ్బరి పొలాలకు కావాల్సిన మొత్తం అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఐటమ్స్ మొత్తం అయితే చూపిస్తాను చూడండి. ఏంది ఇవినా చేద్దామా? సరేనండి, కొబ్బరి పొలాలకు కావాల్సిన పుదీనాకు, కొత్తిమీర, కలనే కొబ్బరి పాలు, ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, క్యారెట్, టమాటా మొత్తం అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఊది ఊతి అల్లం వెల్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకో.
బియ్యం అని అనుకున్నానులే. ఓకే.
అయితే డేసా పెట్టేసుకుందాం. డేసా అయితే పెట్టేసుకున్నాం కదా, ఆయిల్ పోసుకుందాం. ఏ ఓకేనండి, ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, ముందుగా అయితే పలావ్ దినుసులు వేసుకుందాం. పలావ్ దినుసులు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి అని ఉల్లిపాయలు వేసుకుందాం. మూలు కూడా ఓకేనండి, ఉల్లిపాయలను ఉల్లిపాయలను ఇంకా పచ్చిమిర్చి అయితే బాగా వేగినాయి కదా, క్యారెట్ అన్న టమాటా ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పేస్ట్ కూడా వేసుకొని కలిపి వేసుకుందాం. ఇది బాగా వేగిన తర్వాత కొబ్బరి పాలు కూడా పోసుకొని ఇంకా ఎసురుకు వాటర్ పోసుకుందామండి. కొబ్బరి పాలు ఉన్నాయి కదండి, ఇంకా అవి కూడా పోసేసుకుందాం. సరేనండి, మన కొబ్బరి అయితే బాగా ఉడికేసింది కదా, ముందుగా అయితే బియ్యం వేసుకుందాం. ఇంకా బియ్యం మొత్తం పోసిన తర్వాత కలిపేసుకొని ఇంకా ఎసురుకు వాటర్ పోసుకుందాం. బియ్యం మొత్తం పోసేసుకున్నట్టే కదండి, కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత ఇంకెసురుకు వాటర్ పోసుకుందాం అండి.
ఇంకా ఎసురుకు అయితే ఇంక మూడు చెంబులు అయితే వాటర్ పోసుకున్నాం కదా. ఇంకా మొత్తం అయితే కలిపేసుకొని కల్లుప్పు వేసుకుందాం టేస్ట్ సరిపడా. ఆపు. సరేనండి, ఎసురుకు వాటర్ పోసిన తర్వాత ఇంకా సాల్ట్ వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత పుదీనా కొత్తిమీర ఉంది కదా, ఇంక ఇవి ఆయిల్లో ఫ్రై చేసే కంటే ఇంకా ఇలా ఎసురు వాటర్ పోసిన తర్వాతే బాగుండిద్ది. అందుకని చెప్పేసి ఇంక ఇవి కూడా వేసుకొని మొత్తం కలిపేసుకుందాం. ఇంకా మనకంతా అయిపోయినట్టే కదండి, మూత పెట్టేసుకుందాం. ఇది బాగా ఉడికిన తర్వాత చూపిస్తాను మీకైతే. మూత పెట్టేసుకుందాం.
ఓకే రాజే, కొబ్బరి అన్నం రెడీ అయిపోయిందిగా, ఫుల్ ఆకులు ఉంది, ఇంకా భోజనం వడ్డిస్తావా?
రెడీ అయిపోయింది బావా. రెండే రెండు నిమిషాలు నీరు దిగేసిద్ది.
ఓకేనండి, ఇంకా రాజకుమారి అది ఇంక ఈరోజు పలావు అలానే తర్వాత వచ్చేసి చికెన్ కర్రీ రెండు రెండు రెడీ చేసింది. మన వెజిటేబుల్ పలావ్ చేసింది కదా, ఈరోజేమో ఇంకా కొబ్బరి పలావ్ చేసింది అనమాట.
ఇగో
చాలా బాగుంటుంది, మా అమ్మ అప్పుడప్పుడు చేస్తూ ఉండేది. ఈరోజు ఇంకా మా తమ్ముడిని అలానే దీవెన ఇద్దరు పిలిపించుకొని చిన్న ఇంతవరకు మ్యారేజ్ అయ్యి ఇంకా ఫిఫ్టీన్ డేస్ వస్తుంది కదా, ఇంతవరకు ఇంటికి పిలవలేదు అనమాట. ఈరోజు పిలిచి మా తమ్ముడికి ఏదో నాకు ప్రేమ కొద్ది కొంచెం ఒక ముద్ద ఎరా అదే తమ్మి ఎట్టుంది కర్రీ బాగుందా?
బాగానే ఉందమ్మా.
ఈ అన్నయ్య అన్నట్టు ఒక ముద్దే తినమాకండి, కడుపు నిండా తినండి.
మరి ఈరోజు మీ తోడుకాళ్ళకి స్పెషల్గా నేర్పిస్తా ఉన్నావు.
చికెన్ పికిల్ నేర్పించా బావా.
ఆహా, ఎన్ని కేజీలు ఇది?
ఐదు కేజీలు అయితే ఇంకా పెద్ద పెద్ద వెముకలు ఉన్నాయి కదా, ఆ పెద్ద పెద్ద వెముకలోటికైతేమో కర్రీ కొంచేసాను. ఇంక ఇవి వచ్చేసేమో పీకులు చేసాం నేను దీవెన.
దీని టేస్ట్ చేసిందా?
టేస్ట్ చేసింది, చాలా బాగుందంట.
ఆహా, ఓకే,
ఇంకా వేడివేడిగా అన్నంలో వేసుకొని మూడు రోజుల తర్వాత తింటే ఇంకా చాలా బాగుండేది. అది కాకుండా ఇంకా వర్షాకాలం కదా, ఇంకా పచ్చళ్ళే పచ్చళ్ళు.
అదేనండి. ఇంకా మీరు చూస్తున్న వాళ్ళు కూడా ఇంకా చికెన్ పీకులు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఇంకా చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా? సూపర్గా ఉందని చూస్తుంటే నూరిపోతుంది అన్నమాట. ఇంకా ఈ తోడుకోళ్ళకి ఒక లైక్ కొట్టండి.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా.